గురువులు చెప్పని చదువు నీకు ఎలా అబ్బింది అని కోపముతో అడిగిన తండ్రికి ప్రహ్లాదుడు సవినయంగా సమాధానం ఇచ్చిన సందర్భములోని ఈ పద్యము 7వ స్కందము నుండి గ్రహింపబడినది. అచ్చపు చీకటిన్ పడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్ మరల చర్విత చర్వణులైన వారికిన్ చెచ్చెర పుట్టునే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైనా కానలకు ఏగిననైన హరిప్రబోధముల్. భావం: అజ్ఞానం అనేది అసలైన కారు చీకటి. దాని మాయకు చిక్కి సంసారులు అనేకులు కోరికల వలలో పడి సంసారం సాగిస్తుంటారు. చస్తూ పుడుతూ మరలా చస్తూ పుడుతూ ఇలా వారు ఈ సంసార చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. అటువంటి మూర్ఖులకు శ్రీహరిపై భక్తి దానంతట అది పుట్టదు. ఒకవేళ ఇతరులు బోధించినా కలుగదు. ఏమైనా ఇచ్చి ఆశ చూపించినా వారికి దేవుని మీద భక్తి ఏర్పడదు. ఆఖరికి అడవులలోకి తీసుకువెళ్ళినా ఫలితం లేదు. దేవుని మీదికి అంత తొందరగా మనసు పోతుందా? అర్థాలు: అచ్చపున్ ప్లస్ చీకటిన్ ప్లస్ పడి గాఢాంధకారమునందు పడిపోయి, గృహవ్రతులు ప్లస్ I గృహస్థులైనట్టి, విషయ ప్రవిష్టులు ప్లస్ I ఇంద్రియార్థలోలురై, చచ్చుచున్ ప్లస్ పుట్టుచున్ చనిపోతూ పుడుతూ, మరలన్ మరలా, చర్విత చర్వణులు ప్లస్ అయినా తిరిగి చేయువారు అయిన వారికిన్ వారికి, పరులు ఇతరులు, చెప్పినన్ ప్లస్ అయినా చెప్పినప్పటికీ, నిజ ప్లస్ ఇచ్చన్ తనంతట తాను, అయినన్ అయినను, ఏమి ప్లస్ ఇచ్చినన్ ప్లస్ అయినన్ ఏది ఇచ్చినను, కానలకున్ అడవులకు, ఏగినన్ ప్లస్ అయినా వెళ్ళినప్పటికీ, హరిప్రబోధముల్ నారాయణుని జ్ఞానము, చెచ్చెరన్ ప్లస్ పుట్టునే శీఘ్రముగా కలుగునా ఏమి? కలుగదు.
అచ్చపు చీకటిన్ పడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్ మరల చర్విత చర్వణులైన వారికిన్ చెచ్చెర పుట్టునే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైన కానలకు ఏగిననైన హరిప్రబోధముల్.